ఓం నమ శివాయ. Hi friend hi friends today మా చిన్నుకి అన్నం ముట్టిస్తున్నాం. దా నువ్వు జరుగు మమ్మీ, తీయకు మోహన, తీయద్దు అట్లా.
తీయక డాడీ.
దా కమ్ దా, ఆగా నువ్వు అటు అట్లా పిలవద్దు. మోక్షిత్ మహాదేవ్ దా నాన్న. మోక్షిత్ మహాదేవ్ మమ్మీ నాకు గిన్నెలు జరుగు. మోక్షిత్ మహాదేవ్ దా దా నాన్న, దా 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 దాకనే దాకనే తీసుకో.
ఇదో అల్లే వేస్తా.
ఏది తీసుకుంటే ఇలా దా నాన్న దా.
ఏనా ఇల్లేనా
వద్దు మమ్మీ, తమ్ముడికి అది వద్దు అట్లా చేయకు. ఓం నమ శివాయ. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు ఉగాది సందర్భంగా మా చిన్నుగానికి అన్నం ముట్టియడం జరుగుతుంది. ఏదో మా ఇంట్లో మేము మా ఫ్యామిలీ వరకే, ఎవరు లేరు ఇక్కడ. ఎస్, ఈరోజు ఉగాది పచ్చడి చేసుకున్నాం, తాగినాం. దా కన్నయ్య దా. డాడీ బుక్ పట్టుకున్నావురా? ఏది పట్టుకున్నావు నాన్న? ఏది కావాలి నీకు? అలా బుక్ తీసుకుంటావా, పైసలా పండ్లా? ఏది కావాలి డాడీ? తీసుకో తీసుకో నాన్న, నీకు నచ్చింది తీసుకో. ఇక్కడ అన్నం ఉంది, వెండి ఉంది, డబ్బులు ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి, చదువుకోవడానికి బుక్ ఉంది. ఏం కావాలన్నా? కాయనా? ఏదో తీసుకో నాన్న, నీకు నచ్చింది తీసుకో. ఇక్కడ కమలకాయ ఉన్నాయి, అక్కడ వచ్చేసి
సపోర్ట్.
సపోటా పండ్లు ఉన్నాయి, అక్కడ వాటర్ ఉన్నాయి, అక్కడ నైఫ్ ఉంది. ఏది కావాలో తీసుకున్నానా. Come on come on Mokshith Mahadev, come come daddy, come on come on నాన్న, come here, come come daddy, come తీసుకో తీసుకో నాన్న. ఉగాది సందర్భంగా నువ్వు ఈరోజు మంచి రోజు నాన్న, నువ్వు మంచి రోజు మంచిగా పట్టుకోవాలి. చదువుకుంటావా? ఏం చేస్తావు నాన్న? తీసుకో బుక్ తీసుకో, బుక్ తీసుకో డాడీ. మీ డాడీ ఎట్లాగా చదువుకోలేదు, నువ్వన్నా చదువుకుందు, చదువుకో, మంచిగా చదివిస్తా మిమ్మల్ని. ఓ మోక్షిత్ మహాదేవ్, నీకు డబల్ బిల్డింగ్ అప్ స్టోర్ కట్టిస్తా నీకు, కానీ నువ్వు చదువుకో మంచిగా. కమ్ కమ్ నాన్న, కమ్ here నాన్న, కమ్ తీసుకో జల్దీ. టైం ఏది చూస్తున్నావు? అన్నీ చూస్తున్నావు అక్కడ. ఏం కావాలి నీకు? ఏది తీసుకుంటావో తీసుకో నువ్వు. నువ్వు వల్ల ఏది తీసుకుంటే అది తినిపిస్తా నీకు.
బుక్ కావాలా, అది కావాలా, ఏది కావాలో తీసుకున్నానా. కమ్ పట్టు, పట్టేసేయి బుక్ పట్టేసేయి, పట్టుకో నాన్న బుక్ పట్టుకో. దా మోక్షిత్, మోక్షిత్ మహాదేవ్ దా తీసుకున్నానా. మోక్షిత్ మహాదేవ్, మోక్షిత్ మహాదేవ్ కమ్. మోహనశ్రీ తమ్ముడు ఏది పట్టుకుంటారు అలా? ఏది పట్టుకుంటాడు తమ్ముడు?
తింటే
లేనా వచ్చిందమ్మా, ఏమో క్వశ్చన్ ఇక్కడ క్వశ్చన్ చూడు మోహనశ్రీ. ఏది తీసుకో నాన్న, తీసుకో.
దా జల్దీరా.
ఇంకా తమ్ముని కూడా అదే పెడుతుంది బుడ్డ. ఓ మోహన్ అదే పెట్టింది, అదే తీసుకుంది. వావ్, చదువుతాడా నాన్న? మంచి చదువుతాడా తమ్ముడు? చదువుతాడా? వావ్ సూపర్ రా డాడీ. అలా తమ్మునికి ఆమె లెక్క ఇచ్చేసింది. తమ్మునికి ఏది కావాలో ఆమె చూసి మరి ఇచ్చింది. చూసిన అంటే అసలు గ్రేట్ తమ్మునికి. వెరీ గుడ్ నాన్న. మోక్షిత్ మాధవ్ చప్పట్లు కొట్టేసి. వెరీ గుడ్ నాన్న, ఎక్సలెంట్ డాడీ, సూపర్ రా. అక్క తెచ్చిచ్చింది, ఇక నీకు తిరగలేదు పోరా డాడీ, తిరిగేలేదు నీకు డాడీ. మోక్షిత్ మహాదేవ్ ఇచ్చేయి తమ్మునికి, ఇచ్చే తమ్మునికి ఇచ్చేయి. దా ఇట్రా ఇట్రా ఇట్రా. ఏముంది పొట్టి, తీసుకో తీసుకో, అట్టిపండు తీసుకో
దా పెడతాను దాంట్లో.
తీసుకో. ఇక నువ్వు కూర్చో. వచ్చింది మా వైఫ్ అని వచ్చేసింది. కామ్ నానా, బుక్ పట్టుకొని పెన్ను పట్టేసుకున్నవాడు వాళ్ళ అక్క తెచ్చిచ్చింది మరి. ఇంకో చూడు అట్టిపండు కూడా దంచేస్తుంది. వచ్చేసింది. వాటర్ రైస్ దా మమ్మీ, పిసికి పెట్టు. ఎస్ చైతన్య పెట్టేసి పిసుకు, బాగా పిసుకు పెట్టు.
చేతులు పెట్టినా.
డాడీ మోక్షిత్ మహాదేవ్ ఆపడుతున్నా డాడీ. దా ఇట్రా, వెనకకు రా, వెనకకు రా. దా. ఓం నమ శివాయ తండ్రి. మా దేవుళ్ళు అక్కడ ఉన్నారు. మోక్షిత్ మహా మోహనశ్రీ తనా ఇట్రా. దా తమ్మునికి అన్నం పెడదాం. వెరీ గుడ్, ముద్ద పెట్ట డాడీకి. ఇది మా లైఫ్ స్టైల్. సారీ, ఎవరు ఏమనుకోవద్దు, ఎవరు చెప్పకుండానే చేసుకుంటున్నాం, ఏదో సందర్భం వచ్చింది కాబట్టి అలా పెట్టేసి తినేసాము, తినేసి తినేసేనా? డాడీ తింటున్నానా? అన్నం తింటుంది తమ్ముడు. చిన్నగా పిసికి కొంచెం పెట్టాలి, కొంచెం ఎక్కువ పెట్టాలి. లేనా లే, కింద పడతాం మమ్మీ. ఏయ్! కింద పడతాం డాడీ. అరే నువ్వు జరుగు జరుగు మమ్మీ, జరుగు మమ్మీ ప్లీజ్, కింద పడతా. ఒరే ఏంది తలకాయ పోటున పలుకుతా, జరుగు నువ్వు జరుగు మమ్మీ. లే ఇదే ఇదే అట్నే ఉంచు. దా నువ్వులే అట్నే ఉండు.
తిప్పితే ఒక్కటే చేయి, ఒక్కటే పెట్టు.
మోక్షిత్ మహాదేవ్,
భలే ఉంది.
మోక్షిత్ మహాదేవ్ అంతగా ఎస్ మోక్షిత్ మహాదేవ్కు ఇలా అన్నం అన్నం తినిపించినాం.
వాటర్ వాటర్ కొన్ని అన్ని వేరు.
మోక్షిత్ మహాదేవ్ తాయినా.
ఏందది?
ఎస్ మోక్షిత్ మహాదేవ్కి ఇలా అన్నం ముట్టించినాం. ఈరోజు ఉగాది పండగ సందర్భంగా మా వాడికి ఆరు నెలలు అయిపోయి ఆరు రోజులు అయిపోయినాయి. ఈ రోజుతోని ఎస్ అన్నం ముట్టించడం జరిగింది.
కింద
ఎస్ దా daddy, daddy love you daddy, love you daddy. Mokshith Mahadev. అదో మోహనశ్రీ చూడు అక్కడ ఉంది. తినేసే మమ్మీ, కత్తి తీసేయి, అది నైఫ్ వద్దాం అట్లా. ఎస్ చెప్పు, మాట్లాడమే మాట్లాడమే.
ఏం మాట్లాడుతున్నా?
తినేసే వెరీ గుడ్. తింటాడు వాడు, తింటాడు. Mokshith మా yes daddy, thank you very much. This is John Michael Vlogs. Please like and share, subscribe to my channel. Thank you very much. Love you all. Love you.